ఇన్స్టాగ్రామ్ పేజెస్ అయినా బయట అయినా విపరీతంగా రేట్స్ పెట్టేసి అమ్మేస్తున్నారు. పింక్కి గోల్డ్ కలర్ కాంబినేషన్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. లాంగ్ ఫ్రాక్ పన్నెండు వందలకి లాంగ్ ఫ్రాక్. అండ్ ఎల్లండి యూట్యూబ్లో మీకు ఫ్యాబ్రిక్ గురించి ఎంతో మంది అమ్మాయిలు అయితే చార్మినార్ అని, కోటి అని, దిల్సుఖ్ నగర్ అని, పటాన్ చెరువు అని, హైదరాబాద్ అంతా పాపం పొద్దు నుంచి తిరిగి every fabric information with price and also వాళ్ళ అడ్రస్లో సహా దాంట్లో మెన్షన్ చేస్తున్నారు. సో హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ ఈరోజు వీడియోలో మనం కస్టమైజ్డ్ dresses గురించి అయితే నేను మాట్లాడబోతున్నా. అండ్ మీరు నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే నేనైతే మిగిలిన స్టాక్ అంటే మా దగ్గర మిగిలిన స్టాక్ అయితే చాలా మటుకు అమ్మడం జరిగింది. దాంట్లో కొన్ని dresses మాత్రమే మిగిలిన్నాయి, అవి దాని గురించి మాట్లాడబోతున్నాం. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి నేను కొనే ఫ్యాబ్రిక్ అయినా లేకపోతే మీ అందరికీ తెలుసు నేను చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో కుట్టించుకుంటాను అండ్ అమ్ముతాను కూడా. దాంట్లో క్వాలిటీ ఇష్యూస్ ఉంటాయా అంటే అలా ఏం ఉండవండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఈ షార్ట్ చూసారో లేదో, ఇది ఆలియా కట్ డ్రెస్ అండి. ఇది మనం శారీ నుంచి కన్వర్ట్ చేసుకున్నా. సో నేనైతే మ్యాక్సిమం నా ఖర్చుని తక్కువ చేసుకోవడానికే చూస్తా, at the same time quality కూడా బాగుండేలాగా చూసుకుంటా. అండ్ మీరు ఈ వీడియో ఇంకా చూడకపోతే ఈ డ్రెస్ స్టిచ్చింగ్ వీడియో అయితే నేను షార్ట్లో పెట్టినా, చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. నేనైతే చాలా పేజెస్ చూసానండి, ఇన్స్టాగ్రామ్ పేజెస్ అయినా బయట అయినా విపరీతంగా రేట్స్ పెట్టేసి అమ్మేస్తున్నారు. అండ్ నేనైతే ఇప్పుడు ఇవి ఆల్రెడీ సోల్డ్ అవుటే, కాకపోతే నేను క్లయింట్స్కి కొంచెం టైం తీసుకొని నేను ఒక వీడియో తీసుకొని ఇస్తా అని చెప్పి ఇవైతే అట్లా ఆపిన. నేను మీకు మెటీరియల్, క్వాలిటీ అండ్ సైజెస్తో పాటు మీకు ఇప్పుడు చూపిస్తా. And coming to the designers, ఎందుకు ఈ డిజైనర్స్ అంతంత రేట్స్ పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అండ్ నేనైతే పర్సనల్లీ చిన్నప్పటి నుంచి కూడా మేము బయట మమ్మీ ఆల్రెడీ స్టిచ్చింగ్ నాకు చేస్తుంది కాబట్టి నేను చాలాసార్లు చెప్పాను మీకు, నేను బయటకి స్టిచ్చింగ్కి ఇవ్వను. నాది ప్రతిదీ ఈ రోజు వరకు ఏది వేసుకున్నా అమ్మ కుట్టిందే. అండ్ ఆల్సో వెస్ట్రన్ dresses కి వస్తే కూడా మోస్ట్లీ అమ్మ కుట్టినవే ఉంటాయి. సో నేను బయట కొన్నవైతే చాలా తక్కువ. సో అలాంటప్పుడు నాకు ఫ్యాబ్రిక్ మీద ఐడియా ఉంటుంది అండ్ ఆల్సో రేట్స్ ఎలా ఉంటాయి అనేది ఐడియా ఉంటుంది. కాకపోతే ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటి అంటే చాలామంది డిజైనర్స్ నార్మల్ ప్రైస్ కంటే ఐదు పది రెట్లు ఎక్కువ పెట్టేసి దాన్ని అమ్మేస్తున్నారు. కొంచెం బాధాకరంగా ఉంది, ఎందుకంటే అంత వర్త్ కావవి. నేను ఏవైతే అమ్మినో అలాంటి స్టాకే, అలాంటి క్వాలిటీయే నార్మల్గా మనకి ఒక fifteen hundred rupees, two thousand rupees పడే dresses ఐదు వేలు పదివేలని చాలా రేట్లు పెట్టి అమ్మేస్తున్నారు. మీరు మోసపోకండి. అండ్ ఇంకొక అడ్వైస్ నేను మీకు ఇచ్చేది ఏంటంటే, మీరు ఏదైతే డ్రెస్ కొనాలి అనుకుంటున్నారో డిజైనర్స్ దగ్గర, పలానా డ్రెస్ ఆర్గాన్జా డ్రెస్ కావాలి, నాకు నెట్లో డ్రెస్ కావాలి, లేకపోతే నాకు రా సిల్క్లో డ్రెస్ కావాలి అని మీరు అనుకొని డిజైనర్స్ దగ్గర కొనేటప్పుడు దాని ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా తెలుసుకోండి. ఎంతోమంది అమ్మాయిలు అమ్ లైక్ ఫ్యాబ్రిక్స్ గురించి డైలీ వీడియోస్ పెడుతున్నారు. వాళ్ళ ఛానలే ప్రత్యేకంగా ఫ్యాబ్రిక్ గురించి ఎన్నో వీడియోస్ తీసి పెడుతున్నారు. ఒక్కసారి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి మీకు కావాల్సిన ఫ్యాబ్రిక్ గురించి కానీ మెటీరియల్ గురించి కానీ కొట్టినా, గూగుల్లో కొట్టినా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. నేను కూడా కొన్నిసార్లు అడ్రస్ల కోసం ఆ అమ్మాయిలు పెట్టే వీడియోలు చూసి కూడా వెళ్ళిన టైం వెళ్ళిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అంతగా వాళ్ళు follow అయ్యి పలానా ప్లేస్ అడ్రస్లతో సహా ఫ్యాబ్రిక్తో సహా వీడియోలు తీసి పెడుతున్నారు. అలాంటి అమ్మాయిలను ఎంకరేజ్ చేయండి. వాళ్ళు చేసే పెట్టే వీడియోస్ని చూసి ఫ్యాబ్రిక్ కాస్ట్ ఎంత ఉంటుందో ఐడియా తెలుసుకొని అప్పుడు మీరు డిజైనర్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోవచ్చు, కొనొచ్చు. అండ్ మీకు ఒక ఐడియా ఉంటుంది, వాళ్ళు పలానా డ్రెస్ ఐదు వేలు, పలానా డ్రెస్ పదివేలు అని మీకు చెప్తున్నప్పుడు అది నిజంగానే వర్తా ఆలోచించి కొనండి, అంతే. ఇదొక్క చిన్న అడ్వైస్ అయితే నేను మీకు ఇవ్వబోతున్నా. అండ్ ఇది పక్కన పెట్టేస్తే ఈరోజు వీడియోలో నేను మీకు ఫ్యాబ్రిక్ ఏదైతే ఫ్యాబ్రిక్ యూస్ చేస్తున్నామో అండ్ ఎంత కాస్ట్ పడుతుంది, నా దగ్గర ఉన్న స్టాక్ ఏంటి అనేది మీకు చూపించబోతున్నా. సో లేట్ చేయకుండా నేను వీడియోకి అయితే వెళ్ళిపోదాం. నేను నా దగ్గర కొంచెం స్టాక్ అయితే మిగిలింది, ఒక ఫోర్ ఫైవ్ dresses అయ్యేలాగా. ఆ కాంబినేషన్స్, మెటీరియల్, కాస్ట్ కూడా నేను మీకు చెప్తా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఆ dresses మీ సైజెస్లో అవైలబుల్, మీ సైజెస్లో కుట్టించి మీకు డెలివర్ చేస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇది ఆల్రెడీ సోల్డ్ అండి. సో ఈ డ్రెస్ ఆల్రెడీ అమ్మేసాం మేము. మీరు ఒకవేళ ఇదే సేమ్ డ్రెస్ మీరు డిజైనర్స్లో చూడండి, ఇన్స్టాగ్రామ్ పేజ్లో చాలామంది డిజైనర్స్ అమ్ముతున్నారు ఇలాంటివే. ఖచ్చితంగా నేను ఇప్పుడు మీరు మీకు చెప్పే ప్రైస్ అయితే మీరు ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా ఈ డ్రెస్ వాళ్ళు ఓ నాలుగు వేలు ఓ ఐదు వేలో ఖచ్చితంగా అమ్ముతారు. బట్ నేను ఇది ఎంత అమ్మినా తెలుసా? గెస్ట్ చేసి కమెంట్ చేయండి. నేను అమ్మిన ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్, పన్నెండు వందలకి నేను ఈ డ్రెస్ ఈ డ్రెస్ అమ్మిన. అండ్ మీకు ఫ్యాబ్రిక్ చూస్తే కనుక ఇది రెగ్యులర్గా ఇప్పుడు నడిచే ఫ్యాబ్రికే. అండ్ దీనికి వచ్చేసి పింక్ కలర్ అండ్ మనం నెట్ యూజ్ చేసినాం. నెట్తో పాటు లోపల వచ్చేసి సాటిన్.
ఇది తక్కువ గేరా ఏం లేదండి, మనకి ఓన్లీ బాటమే ఫోర్ మీటర్స్ పడింది, ఓన్లీ బాటమ్. ఇది చాలా పెద్ద గేరా ఉంది. ఇది ఓన్లీ వన్ సైడ్ తీసిన, ఇంకో సైడ్ చూడండి ఇంత గేరా ఉంది. ఇది నేను అమ్మింది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో ఇది నేను ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. కాకపోతే నేను ఇది వీడియో తీసుకొని మీకు డెలివర్ చేస్తా అని చెప్పి నేను ఇది ఆపాల్సి వచ్చింది. ఇది ఒక డ్రెస్, ఇది కూడా సోల్డ్ అవుట్ అండి. మీరు దీని మీద వచ్చే వర్క్ చూడండి ఒక్కసారి, మొత్తం embroidery, same yellow colour net అండి, సాఫ్ట్ నెట్. దీనికి వేసిన లైనింగ్ కూడా సాటిన్ లైనింగ్. అండ్ చేతికి వచ్చేసి మనకి ఇలా కుచ్చులతో కుట్టింది మమ్మీ. ఇది కూడా సోల్డ్ అవుట్. గేరా ఇది కూడా మనము కింద ఫోర్ మీటర్స్ యూజ్ చేసినాం. ఇది కూడా నేను ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అమ్మిన. సో ఇది డెలివర్ చేయాలి. అండ్ ఆర్గాన్జా, అండ్ ఇది మొత్తం చేతులు చూస్తే ఇట్లా కుచ్చులు ఉన్నాయి. నేను ఇది ఆల్రెడీ నేను వీడియోలో పోస్ట్ చేసిన, మీరు ఆ వీడియో దీని డీటెయిల్స్ వీడియో మీరు చూడకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, వెళ్ళి చూడండి. ఇదైతే ఇంకా సోల్డ్ అవుట్ అవ్వలేదు. అండ్ దీని గేరా చూడండి, మనకి మొత్తం ఫ్రాక్ సెవెన్ మీటర్స్ పడింది. ఈ ఫ్రాక్ అంతా సెవెన్ మీటర్స్ అండి. కింద కూడా మనకి ఇట్లా కుచ్చులు వచ్చినాయి. అండ్ ఇది మనకి త్రీ సైజెస్లో అవైలబుల్గా ఉంది, small, medium and large. And దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. అండ్ దీని వీడియో నేను దీంతో పాటు ఇంకా రెండు కలర్స్ ఉన్నాయి, ఆ రెండు కలర్స్ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతా. నేను మళ్ళీ ఆ కలర్స్ ఇప్పుడు చూపించదలుచుకోలేదు. మెటీరియల్లో త్రీ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. దాంట్లో ఈచ్ ఈ డ్రెస్ వచ్చేసి fifteen hundred rupees and three సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే ఆర్డర్ చేయండి, నేను ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. సో అపార్ట్ ఫ్రమ్ that నేను చెప్పిన స్టాక్ ఏదైతే ఉందో మేము ఇంకా కుట్టబోతున్నాం. ఒకవేళ మీకు ఈ కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ప్రైస్ కానీ నచ్చితే ఆర్డర్ పెట్టండి, మీకు వెంటనే కుట్టి పంపిస్తాం మీ అడ్రస్కి. సో దాంట్లో ఒక నాలుగైదు అయితే మెటీరియల్స్ ఉన్నాయి. ఆ మెటీరియల్స్ కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో దీంట్లో మీరు క్రాప్ టాప్ అండ్ లెహెంగా కుట్టించుకోవచ్చు. కాకపోతే చున్నీస్ అయితే అవైలబుల్గా లేవు, మీరు బయట చున్నీస్ కొనుక్కుంటా అంటే కొనుక్కోండి. So crop top and lehenga అన్న కుట్టుకోవచ్చు, స్కర్ట్ లాంగ్ స్కర్ట్ అన్న కుట్టుకోవచ్చు. సో ఇంతకుముందు నేను చూపించినట్టు ఇట్లా అటాచ్ అయినా కుట్టుకోవచ్చు. Okay, long frock. So దాంట్లో ఫస్ట్ ఉన్న మెటీరియల్ వచ్చేసి ఇదండి. ఇదైతే లాంగ్ స్కర్ట్ ఆల్రెడీ స్కర్ట్ కుట్టేసింది మమ్మీ. ఇది మంచి యాష్ కలర్ అండి, చూసారు కదా.
అండ్ దీనికి మనకి టూ టాప్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక టాప్ వచ్చేసి ఇది, కాకపోతే దీనికి స్లీవ్స్ చాలా చిన్నగా వస్తాయి. మెటీరియల్ చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ. అది వద్దు నాకు ఆ ఫ్యాబ్రిక్ నచ్చలేదు అనుకుంటే ఇది ఇంకొక ఫ్యాబ్రిక్. సో దీన్ని ఇది అటాచ్ అన్న చేసి కుట్టొచ్చు లాంగ్ ఫ్రాక్ లాగా, లేకపోతే long skirt and crop top లాగా కుట్టొచ్చు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎస్ నేను ఇది కొనుక్కుంటా, నాకు ఇలా కుట్టియండి, నా సైజ్ ఇది అని మీరు చెప్తే మేము ఇది మీకు కుట్టి మీ అడ్రస్కి డెలివర్ చేస్తాం. అండ్ దీని ప్రైస్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీసే. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. ఇది ఇంకొక డ్రెస్. సో టాప్ వచ్చేసి మొత్తం గోల్డ్ జరీతో వర్క్. సో ఇది గోల్డ్ జరీతో వర్క్. ఇది వచ్చేసి మనకి టాప్ అవుతుంది బ్లౌజ్. సో బాటమ్ వచ్చేసి మంచి సాఫ్ట్ నెట్ మీద చెమ్కి. సో ఇది స్కై బ్లూ, లైట్ బ్లూ అండి, ఇది డార్క్ బ్లూ, ఇది కాంబినేషన్, ఇది లాంగ్ ఫ్రాక్. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే. అండ్ మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కుట్టిస్తాను. డ్రెస్ నెంబర్ త్రీ, ఇది పిస్తా కలర్ అండి. ఇది మొత్తం వర్కే, నెట్ మీద వర్క్ వచ్చింది. ఇప్పుడు మీరు సపరేట్గా నెట్ మీద బయట మగ్గం వర్క్ వేసుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం నెట్ మీద వర్క్. ఇది పిస్తా కలర్, దానికి ఆర్గాన్జా బాటమ్, లాంగ్ ఫ్రాక్. నచ్చితే చెప్పండి, మీకు కుట్టిస్తాం మీ సైజెస్ని బట్టి. దీని ప్రైస్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీసే. మనం ఈ డ్రెస్ చూసినాం కదా, బ్లాక్కి peach colour combination, pink, light pink, peach. So దాంట్లోనే మెటీరియల్ ఆ బ్లాక్ మెటీరియల్ టైపే పింక్ కలర్ మెటీరియల్ అండి ఇది. ఓకే, అండ్ దీనికి వచ్చేసి గోల్డ్ బాటమ్. చూడండి, సాఫ్ట్ నెట్, నెట్ క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందో. మీకు దీంట్లో లైట్ కనిపిస్తుంది కావచ్చు, ఇది యాక్చువల్గా గోల్డ్ కలర్. దీంట్లో మీకు వీడియోలో కొంచెం లైట్ కనిపిస్తుంది, but actually it's gold, gold colour. See పింక్కి గోల్డ్ కలర్ కాంబినేషన్. అండ్ దీని ప్రైస్ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. లాంగ్ ఫ్రాక్ పన్నెండు వందలకి లాంగ్ ఫ్రాక్.
కొనుక్కోండి, తీసుకోండి. నాకు తెలిసి సేమ్ మెటీరియల్ సేమ్ ప్రైస్ మీకు బయట అస్సలే దొరకదు, trust me. Before closing the video నేనైతే ఒక చిన్న స్మాల్ సజెషన్ ఇవ్వబోతున్నా. ఏంటి అంటే మీరు కొనుక్కోండి, ఎక్కడంటే అక్కడ కొనుక్కోండి, నాకైతే ఏ అభ్యంతరం లేదు. బట్ చిన్న సజెషన్ ఏంటి అంటే మీరు ఏదైతే డ్రెస్ కొనాలి అనుకుంటున్నారో ఆ ఫ్యాబ్రిక్ గురించి కొంచెం నాలెడ్జ్ తెలుసుకోండి. నిజంగానే ఎంత రేటు పడుతుంది, మీరు ఒకవేళ నాకు ఫైవ్ మీటర్స్లో నాకు పెద్ద గేరా లాంగ్ స్కర్ట్ కావాలి అంటే మీకు ఒక ఐడియా ఉండాలి, మీటర్కి ఎంత పడుతుంది, సో మీటర్ ఎంత ఉంటుంది రేటు, సో దాన్ని బట్టి మీకు స్కర్ట్ ఓవరాల్ ఐడియా అయితే వస్తుంది. సో స్టిచ్చింగ్ ఛార్జెస్ వచ్చేసి ఒక five hundred to thousand rupees అయినా మీరు స్పెసిఫికేషన్స్తో కుట్టిస్తారు కదా, నాకు ఇలా ఉండాలి ఇలా ఉండాలని, దాన్ని బట్టి స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేది తీసుకుంటారు. సో మీకు ఓవరాల్ ఐడియా అనేది ఉండాలి, ఫ్యాబ్రిక్ కింద స్టిచ్చింగ్ కింద మెటీరియల్ కింద అన్నట్టుగా మీకు ఒక ఐడియా ఉండి అప్పుడు మీరు డిజైనర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇలా డ్రెస్ కావాలి అన్నప్పుడు వాళ్ళు చెప్పే ప్రైస్కి మీ ఎస్టిమేషన్కి కుదురుతుందా లేదా, కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ మరీ ఎక్కువ ఉంటే మాత్రం కొంచెం ఆలోచించండి అని చెప్తున్నా. అండ్ వెళ్ళండి యూట్యూబ్లో మీకు ఫ్యాబ్రిక్ గురించి ఎంతోమంది అమ్మాయిలు అయితే చార్మినార్ అని, కోటి అని, దిల్సుఖ్ నగర్ అని, పటాన్ చెరువు అని, హైదరాబాద్ అంతా పాపం పొద్దు నుంచి తిరిగి every fabric information with price and also వాళ్ళ అడ్రస్లో సహా దాంట్లో మెన్షన్ చేస్తున్నారు. సో కనుక్కొని కొనుక్కోవాలి అని నా కోరిక. అండ్ మీకు నా వీడియోలో ఏదైనా dresses నచ్చితే నాకు కమెంట్ చేయండి, దాన్ని మీ స్పెసిఫికేషన్స్తో నేను కుట్టిస్తాను. ఉన్న స్టాక్ని అయితే అన్ నేను చెప్పిన ప్రైజెస్తో క్లియర్ చేద్దామని అనుకుంటున్నా. అండ్ న్యూ ఇయర్ వస్తుంది, న్యూ ఇయర్కి నేనైతే ఒక మంచి ఫ్యాబ్రిక్తోనే కుట్టించుకుందామని అనుకుంటున్నా. సో లేట్ చేయకుండా ఆ వీడియో అయితే నేను చేసేస్తా. So I'm ending this video. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పెద్ద thank you.